నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. సనాతన ధర్మ ప్రచార వేదికగా మనము వీలైనంత వరకు ఆశ్రమాల చుట్టూ, దేవాలయాల చుట్టూ, భక్తుల చుట్టూ తిరుగుతూనే ఉంటాము. నా దృష్టిలో ఈ భక్తులను చూస్తే నాకు భగవంతుడు చూసినట్టు అనిపిస్తుంటుంది. మరి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సుదూర ప్రాంతం నుంచి, భాగ్యనగరం నుంచి, రామంతపూర్ నుంచి. నేను గత కొద్ది సంవత్సరాల నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి వయసు పైబడిన కుటుంబ సభ్యులు ఎవరు సహకరించినా సహకరించకపోయినా మరి ఆ డేట్ తెలుసుకొని, మరి కలబడుతుందా ఏదో తెలియదు, మరి ఆ డేటు ఆ ఆరాధన సమయం తెలుసుకొని మరి చక్కగా ఇక్కడ వాలిపోతుంటారు. మరి అతను ఎవరు, ఎవరు భక్తి, ఎవరి పనుల వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. వాస్తవానికి కొంతమంది ఏమో చురుగ్గా మాట్లాడుతుంటారు, కొంతమంది మౌనంగా ఉంటారు. ఇతను ఎక్కువ మౌనంగా ఉంటాడు, ఎవరితో మాట్లాడు, ఎవరైనా మాట్లాడితేనే మాట్లాడతాడు. మరి అతని పేరు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురూజీ, కొంచెం గట్టిగా చెప్పండి, ఏ ఊరికి వెళ్ళి వచ్చారు, ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
నమస్తే నమస్తే. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన.
మరి హైదరాబాద్ నుంచి వాతావరణం సరిగ్గా స్పందించకపోయినా ఇంత దూరం రావడానికి గల కారణాలు ఏమిటి? తొమ్మిది గంటలకు రావడానికి
ఇక అయ్యగారి ఆశీర్వాదం తీసుకోవాలని రా వచ్చినాం. ఈ రు ఈ రుచి అందరికి దొరకదు. ఆ రుచికి రుచి కలుపుకోవాలని మళ్ళా దాన్ని కంటిన్యూ చేయాలి కదా.
మరి మీకు ఎలా తెలుస్తుంది డేటు? నాకు మొన్న ఫోన్ కూడా చేశారు మీరే, మీరు మొన్న ఫోన్ చేశారు, అరే చిన్న ఇట్లా ఉత్సవాలు ఉంటాయి, డేటు ఏ రోజు అని అని అడిగారు.
ఇక అది కలబడుతుంది అంతే. కలబడుతుంది అంతే ఇక.
మీకు ఆ సమయం వచ్చు, సిగ్నల్ వచ్చేస్తుంది.
ఆ సిగ్నల్ సిగ్నల్ అవుతుంది తప్పకుండా.
మరి మీకు ఇక్కడ రావడానికి ఏదో ఒకటి లింక్ ఉంటుంది, అంటే ఎవరో ఒకరు పరిచయం అని ఉండాలి, ఆ స్వామితో పరిచయం అని ఉండాలి, అలా శిష్యుడు ఎవరితో సంబంధం ఉండి మీరు ఇక్కడ రాగలుగుతున్నారు?
అంటే నేను అరబ్బీ ముస్లిం టైపులో నాకు ఉపదేశం నలభై తొమ్మిది ఏళ్ళు అయింది.
ఓకే.
అట్లా ఆ దాంట్లో కూడా ఈ అయ్యగారు ఉన్నారు. ఈ ఈ అయ్యగారు వసంతాపురం నుంచి అట్లా లింక్ ఉంది అయ్యగారికి.
వసంతపురం
అహ్మదుద్దీన్ అయ్యగారికి కూడా లింక్ ఉంది. అట్లా దాన్ని బట్టి ఇక మా మా గురువులు అంతా ఇక ఒకటే అది కాబట్టి ఈ అయ్యగారిది బుక్లో
అయ్యగారు అంటే కిషన్ ప్రభు స్వామి అయ్యగారిది కలిసిందా, లక్ష్మణ్ దాసు కలిసిందా మీ వసంతపురం?
లే లే కిషన్ కిషన్ ప్రభు అయ్యగారిది
అంటే మీ గురువు గారికి వీళ్ళకి సత్సంబంధం ఉందని తెలుసుకొని.
ఉంది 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 బుక్లో ఉంది, రాసి ఉంది.
అవునా? బుక్ ఎక్కడ ఉంది? ఏం బుక్ ఉంది? మీరు ఏ చదివారు?
ఈ వసంతాపురం అయ్యగారు రాసిండు అహ్మదుద్దీన్ ఆత్మతత్వం అని కీర్తనలే అన్నీ.
ఓకే.
అయితే
అంటే మీ వసంత్ మీ గురువు గారికి గురువు గారి బంధం తెలుసుకొని ఇక్కడ దాకా వస్తున్నారా మీరు?
తొమ్మిది రేకుల తోవల.